ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ టెక్ సంస్థ విశాఖకు రావడం నవ్యాంధ్రప్రదేశ్ కు శుభ పరిణామం అని తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
నమస్కారం ప్రెస్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, స్నేహితులారా, చాలా సంతోషం ఈరోజు మీ అందరి ముందు రావడం. ప్రపంచంలోనే మోస్ట్ ప్రెస్టీజియస్ గూగుల్ టెక్ సంస్థ విశాఖపట్నం రావడం నవ్యాంధ్రప్రదేశ్కు ఒక శుభపరిణామం. దీని ముఖ్య కారకులు మన ముఖ్యమంత్రి, విజనరీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు సహకారంతో విశాఖపట్నం రావడం చాలా సంతోషంగా ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో మైక్రోసాఫ్ట్ వచ్చిన వెంటనే హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనమందరం చూసాం. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి అమెరికాలో తిరిగి కష్టపడి మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం వల్ల ఈరోజు ప్రపంచంలోనే హైదరాబాదు పట్టణం అనేది మరి గుర్తింపబడిన పట్టణంగా ఈరోజు జరిగింది. అదేవిధంగా ఈరోజు గూగుల్ రాకతో విశాఖపట్నం కూడా ప్రపంచంలో ఒక మేటి నగరంగా అభివృద్ధి చెందుతుందని ఖచ్చితంగా నేను చెప్పగలను. చంద్రబాబు నాయుడు గారు ఈ 15-16 నెలల్లో 24 గంటలు కష్టపడడం వల్ల ఈరోజు రాష్ట్రానికి దగ్గర దగ్గర 11 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. ముఖ్యంగా యువతకి 9 లక్షల మంది పైబడి ఉద్యోగాలు రావడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారితో సహా లోకేష్ గారు మరి 24 అవర్స్ కష్టపడడం వల్ల ప్రపంచంలో మరి ఫార్చ్యూన్ 500 కంపెనీలతో మాట్లాడడం, అందులో భాగంగానే విశాఖపట్నానికి టీసీఎస్ రావడం కానీ, అదేవిధంగా గూగుల్ రావడం, అదేవిధంగా మరి యాక్సెంచర్ లాంటి దిగ్గజ సంస్థలు రావడం మనం చూస్తున్నాం. ఒక డేటా సెంటర్లే రమారమి మనకి ఒక 2-3 లక్షల కోట్ల రూపాయలు విశాఖపట్నం తీసుకురావడం అంటే అది ఆషామాషి విషయం కాదు. అదొక చంద్రబాబు నాయుడికే మరి తేగలరు అనేది ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలో అందరికీ కూడా విశ్వాసం. అలాగే ప్రత్యేకమైన ఈ ఆంధ్రప్రదేశ్లో మరి ఇప్పటికే ఏ పరిశ్రమ వచ్చినా 26 పాలసీలు రూపొందించడం, స్పీడ్ ఆఫ్ బిజినెస్ అనేది ఈరోజు ఎంత వేగం జరుగుతుందంటే వారికి సంబంధించిన ల్యాండ్ ఇవ్వడం కానీ, అలాగే కన్స్ట్రక్షన్ సంబంధించిన కానీ, వాటర్ సంబంధించిన కానీ, అలాగే పవర్ అన్నీ కూడా మరి అన్నీ సింగిల్ విండో కార్యక్రమం చేయడం ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో పెట్టుబడిదారులు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ అనేది ఈరోజు క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అమరావతిలో ఈరోజు క్వాంటమ్ వ్యాలీని తీసుకురావడం అయితేనే కానీ, అలాగే ఈరోజు విశాఖపట్నం google తీసుకురావడం, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం.